ఆయన committee kurrollu సినిమా చూసిన. సినిమా అయితే నాకు ఫస్ట్ ట్రైలర్ ఎప్పుడు వచ్చింది అప్పటి నుంచి సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నా నేనైతే. నిజంగా సినిమా అయితే ఫైనల్లీ వచ్చేసింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా అనమాట. సినిమాలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయి అన్న, నిజంగా సాడ్ ఉంది, హ్యాపీ ఉంది, అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. లాస్ట్ ట్వంటీ మినిట్స్ గురించి చెప్పుకోవాలి సినిమా అయితే. అంటే స్టార్టింగ్ చూసింది అంతా మర్చిపోతాం అనమాట. అన్న క్యారెక్టర్ ఎంటర్ అయినప్పటి నుంచి అన్న డైలాగ్ డెలివరీ కానీ, ప్రతి మాట కానీ, ఒక్కొక్క డైలాగ్ కానీ, ఆ ఎలక్షన్స్ గురించి చెప్పే డైలాగ్ కానీ మనకు నిజంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఎస్పీకే వాళ్ళే గుర్తొస్తారు అన్న. నిజంగా అలా అనిపించింది. అంటే నిజంగా మీరు చెప్పేది కానీ నెక్స్ట్ వచ్చే సీన్స్ కానీ నిజంగా వేరే లెవెల్ ఉన్నాయి. అన్న పేరు సందీప్ సరోజ్ అంట, గుర్తుపెట్టుకోండి. నిజంగా వీళ్ళ మీ అన్న సినిమా చూసిన అన్న, దీపక్ సరోజ్ అన్న సినిమా చూసిన నేను, మీ సినిమా కూడా చూసిన. నిజంగా ఈ అన్న యాక్టింగ్ అయితే నెక్స్ట్ ఇండస్ట్రీలో అయితే మరో అర్జున్ రెడ్డి లాగా ఉంటారు అన్న, నిజంగా అలా అనిపించింది నాకైతే. నిజంగా సినిమా చాలా బాగుంది. డైరెక్టర్ గారు కూడా నిజంగా అంటే మనలో మన ఫ్రెండ్స్ గుర్తొస్తారు అన్న, చెప్తున్నా కదా. మీరు మీ సింగిల్గా అయితే వెళ్ళకండి, ఫ్రెండ్స్ని మిస్ అవుతారు. సో ఫ్రెండ్స్ అందరితో వెళ్ళండి, మీ అందరికి చాలా బాగా నచ్చుతుంది అన్న committee kurrollu.
Hi brother, committee kurrollu అన్న సినిమా చూసాను. నిజంగా అన్న సూపర్ అన్న. క్యారెక్టర్ అయితే మామూలుగా లేదు. క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఇచ్చి పడేశారు. సందీప్ సరోజ్ అన్న అంటే ఒక రేంజ్ అనుకోవచ్చు. అంటే ఈ సినిమా నాకు క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ చూసినప్పుడు అయితే వేరే లెవెల్ భయ్యా. committee kurrollu అంటే మామూలుగా ఒక ల- మామూలు విలేజ్ బ్యాక్గ్రౌండ్ సో అని అనుకున్నా, కానీ అంతకు మించి ఉంది. ప్రతి క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. అందులో మెయిన్ గా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే సందీప్ సరోజ్ అన్నది సూపర్ అసలు. ఒకటి ఎందుకంటే అన్న మీ క్యారెక్టర్ వైజ్ గా అయితే ఒక డిఫరెంట్ గా ఉంది. ఆ జోనరీ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, అంటే ఒక మెచ్యూర్ లెవెల్స్ కానీ ఎంత కూడా చాలా బాగుంది అసలు, సూపర్ గా ఉంది అసలు. ఆ చాలా మంది ఆ, కమిటీ కుర్రోళ్ళ గురించి మాట్లాడుకుంటారు ఈ రోజు సినిమా, కానీ సూపర్ గా ఉంది. ప్రతి ఒక్కరు రండి, committee kurrollu అనే మూవీ మిస్ కావద్దు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ఇంకా సాంగ్ అయితే ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ, అన్నట్టు సూపర్ గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఆ, ప్రతి ఒక్కరి టీంలో చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best, మంచి లైఫ్ ఉంది. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్ గారికి చెప్పాలి, thank you thank you so much madam. మంచి సినిమా అందించారు అసలు, వేరే లెవెల్ మూవీ, సూపర్ గా ఉంది అన్న. Thanks అన్న, thank you so
congratulations అన్న. మామూలు లేదు అసలు. నేను మన ఏ- ఉన్నాడు కదా డైరెక్టర్ శ్రీకారం డైరెక్టర్, ఒక షార్ట్ ఫిల్మ్ చూసా యాక్చువల్లీ. మన అంటే ఒక స్పీచ్ ఉంటది, రైతులని ఎలా మోటివేట్ చేస్తారని మెడిటేషన్. అలా మీ ఊర్లో ఊరు కోసం ఓ స్పీచ్ ఇచ్చావు, కిరణాపురం ఇది అసలు ఇదంతా గుర్తొచ్చారు భయ్యా. నువ్వు ఎంత ఎంత అసలు మస్తుంది అసలు నీ క్యారెక్టర్ అయితే. నువ్వు ఇన్- వీళ్ళందరూ గొడవ పడుతూనే ఉంటారు, వాళ్ళందరూ ఆపడానికి సరిపోయావు సినిమా మొత్తం. నీది ఒక జెన్యూన్ అంటే ఒక ఒక మంచోడి క్యారెక్టర్, ఒక మంచి చేసే ఒక ఫ్రెండ్స్ లో మంచి చేసే క్యారెక్టర్, అందరి గొడవల్ని ఆపుతావు అండ్ ఊరికి ఏదో చేద్దామని చేసే ఒక క్యారెక్టర్. నాకు బాగా నచ్చింది భయ్యా నీ క్యారెక్టర్ చూసి. అండ్ నువ్వు కూడా దానికి అంటే లాస్ట్ లో నీ క్యారెక్టర్ ఎట్లా వేసిందని అట్లా అట్లా వేసిపోయింది భయ్యా. ఫ్రెండ్స్ లో ఒక్కరుగానే అనుకున్నా ఫస్ట్ నుంచి. committee kurrollu సినిమా మామూలు లేదు, జస్ట్ అందరికి మన మన మనకు రోజులు గుర్తొస్తాయి అన్నమాట. మన మన ఊర్లో మన ఫ్రెండ్స్ తో తిరిగిన రోజులు, తిన్నా, తాగిన తాగింది, వీడియోలు చూసింది, మా అమ్మ నాన్నలు వీళ్ళతో అన్నీ గుర్తుంటది భయ్య, అందరికి గుర్తుండిపోయే సినిమా అసలు. అసలు నిరా నిహారిక గారికి అయితే thanks అనమాట. అందరికి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ అందరినీ గుర్తు చేసేలా ఒక మంచి మూవీ మాకు ఇచ్చినందుకు. అండ్ డైరెక్టర్ అన్నకైతే నిజం చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ భయ్యా. అసలు మామూలు కాదు అందరికీ. అసలు ఆ, ప్రతి సీన్ న్యాచురల్ గా ఎక్కడ బోర్ కొట్టకుండా ప్రతి న్యాచురల్ గొడవలు ఉన్న ప్యూర్ న్యాచురల్. నాకు ఎక్కడ అసలు నేను నేను యాజ్ ఏ యాక్చువల్ నేను యాక్టర్ని అండ్ నేను డైరెక్టర్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనమాట. నాకు ఎక్కడ అనిపించలేదు ఏమంటారు ఇట్లా యాక్ట్ చేస్తున్నట్టు లేకపోతే సంథింగ్ ఇట్లా.
ఎందుకురా నన్ను ఇట్లా?
మొత్తం రియాలిటీగా ఉంది బ్రో. మీ మీ క్యా- ఎక్కడ చూసినా నేను మొత్తం టోటల్ అబ్జర్వ్ చేసిన, ఎంత అబ్జర్వ్ చేసినా ఏదో ఏదో కావాలని ఏ ఏ చిన్న సీన్ బిట్టు కూడా లేదు, చాలా న్యాచురల్గా ఉంది. అన్న క్యారెక్టర్ అయితే లాస్ట్ మాత్రం లేపేసారు అనమాట. మొత్తానికి ఓడిపోయినా గెలుస్తాం, ఏదో ఒక రోజు గెలుస్తాం. అది మాత్రం నాకు ఇన్స్పిరేషన్ అనిపించింది. ఆల్ the best అన్న, కంగ్రాచులేషన్.
అన్న, committee kurrollu అంటే ఇది వాళ్ళు వీళ్ళ సినిమా కాదన్న, ఇది మన మన సినిమా అన్న. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం ఏమేం చేసింటామో అవన్నీ మనకు గుర్తు తెచ్చే సినిమా అన్న. అండ్ మెయిన్ గా చెప్పుకోవాలంటే ని- నిహారిక గారికి thanks అని చెప్పుకోవచ్చు. అంటే సినిమా కోసం అని కాదు, టాలీవుడ్ కి ఒక మరో స్టార్ హీరోని తెచ్చినందుకన. ఎందుకంటే అసలు అన్న క్యారెక్టరైజేషన్ మాత్రం మామూలుగా లేదు. అంటే ఫస్ట్ నుంచి ఒక ఎత్తు అనుకుంటే లాస్ట్ థర్టీ మినిట్స్ మనకు వచ్చే హై మాత్రం మామూలుగా ఉండదన్న. ఒకటే చెప్తున్నా, సందీప్ సరోజ్ గుర్తు పెట్టుకోండి నా పేరు. అంటే నెక్స్ట్ టాలీవుడ్ లో వన్ ఆఫ్ the stars అవుతాననే గట్టి నమ్మకం ఉన్న హీరో మన సందీప్ సరోజ్ అన్న. ఎందుకంటే ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అండ్ సినిమాలో కూడా అంత దమ్ముంది. సో ఇలాంటి కథల్ని మేము ఎంకరేజ్ చేయడానికి మేము చాలా రెడీగా ఉంటామన్న. సో కంగ్రాచులేషన్స్. అండ్ మెయిన్ గా మూవీ గురించి చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కటి బాగుందన్న. అంటే చాలా న్యాచురల్ గా చాలా రియలిస్టిక్ ఉంది మూవీ, దాని వల్లనే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో సాంగ్స్ కానీ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి బాగుంది. So all the very best and congratulations అన్న. నిజంగా కొట్టేశావు అండ్ నెక్స్ట్ కొట్టబోతున్నావు అన్న. Thank you and all the best.
అన్న ఏడిపించేసిన అన్న లిటరల్లీ చెప్పాలంటే చాలా బాగా అనిపించింది. అంటే మేము నైంటీస్ నైంటీ ఫోర్ వన్ మేము వెళ్ళిపోయామన్నమాట. ఆ ఏజ్కి వెళ్ళిపోయి వి అంటే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి చూసామన్న మన ఫ్రెండ్షిప్ కానీ అది కానీ. అండ్ సందీప్ అన్న మీ మీ యాక్టింగ్ అయితే క్రేజీ. ఎందుకంటే లాస్ట్లో మీరు ఇచ్చిన ఆ స్పీచ్ ఉంది కదా, that was number one. నేనైతే క్లాప్స్ కొట్టిన దానికైతే I I felt very good. And ఇంకొకటి ఏంటంటే హీరోస్ హీరోయిన్స్ అని కాకుండా ఆర్గానిక్ ఉన్నారన్న. బేసిక్గా చెప్పాలంటే అంటే మన ఫ్రెండ్, మన మనం చూసిన అమ్మాయి, మన గర్ల్ ఫ్రెండ్ అట్లే అనిపించింది. హీరోలు హీరోయిన్లు అని అన్నట్టు కాకుండా every one performance is very good. ముఖ్యంగా మీది చాలా బాగా అనిపించింది. అండ్ దాంట్లో నాకు ఒక పర్సన్ తెలుసు, యశ్వంత్ పెండ్యాల. నాకు ఇదివరకు పరిచయం ఇదివరకు పరిచయము, ఈ మధ్య కాంటాక్ట్ పోయింది. మళ్ళీ అందరూ బాగా చేశారు భయ్యా చెప్పాలంటే. హీరో మీ వైఫ్గా చేసిన వాళ్ళు కానీ, అండ్ ఫాదర్ క్యారెక్టర్ సాయి కుమార్ గారు, ము- ముఖ్యంగా సాయి కుమార్ గారి గురించి చెప్పాలి, చింపేశారు. ఎందుకంటే ఆయన గురించి చెప్పేంత గొప్పలో మనం కాదు, కానీ చాలా బాగా చింపేశారు. అండ్ మీకు బాగా సపోర్ట్ చేశారు. అంటే మీకు ఎప్పుడు ప్రొటాగనిస్ట్ కరెక్ట్గా ఉండాలంటే యాంటోగనిస్ట్ సపోర్ట్ చేస్తేనే ప్రొటాగనిస్ట్ కరెక్ట్గా వస్తారు. ఆయన అంత సపోర్ట్ చేశారు, మీరు బాగా చేశారు. I felt very good. చెప్తున్నా చెప్తున్నా ఫ్రెండ్స్, అందరూ నా ఫ్రెండ్స్ అనుకుంటున్నా, ఈ సినిమా మిస్ అయితే మాత్రం మీరు చాలా మిస్ అవుతారు బాస్. నేను ఆఫీస్ వెళ్ళకుండా వచ్చి చూసా. చెప్పాలంటే చాలా బాగా అనిపించింది. ఖచ్చితంగా రండి. మీరు చెప్తున్నా ఒక ఆ, ఏమంటారు, ఒక హ్యాపీనెస్, ఒక బరువైన గుండెతో వెళ్ళిపోతారు. నేనైతే ఏడ్చేశాను, అన్నీ గుర్తొచ్చాయి. ఖచ్చితంగా రావాలి, అందరూ తప్పకుండా చూడాలి. అండ్ నాన్న మీరు ప్రమోషన్ కూడా గట్టిగా చేయాలన్న, ఖచ్చితంగా చేయాలి. ఇది ఖచ్చితంగా ముందుకెళ్తుంది. అండ్ ఈ దీంట్లో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరి లైఫ్లో మారుతాను, ఎందుకంటే నేను కూడా ఆర్టిస్ట్, నేను యాక్టర్ యాక్చువల్లీ మా సినిమా కూడా రిలీజ్కుంది, అందుకే చెప్తున్నా. సో ఖచ్చితంగా రావాలి, ప్రమోషన్స్ కరెక్ట్ చేయండి, అందరూ ఖచ్చితంగా రావాలన్నా. మంచి సినిమాలు ముందుకెళ్ళాలి. ఈ ఇట్లాంటి సినిమాని ముందుకు తీసుకోకపోతే ఒక హ్యాపీ డేస్, ఒక కొత్త బంగారు లోకం, ఇట్లాంటి సినిమా అన్న ఆ, చాలా బాగా కనెక్ట్ అయిపోద్ది. ఫస్ట్ షూర్ రావాలి, ఎంజాయ్ చేయాలి boss. All the best.
అనేది.
డెఫినెట్లీ అండి. మేము షూట్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి కూడా మేము అందరం వెయిటింగ్, ఎప్పుడెప్పుడు ఇలా అందరితో కలిసి చూస్తామని. నిన్న ఏఎంబీలో పెయిడ్ ప్రీమియర్స్ చేసాం. అప్పుడే చాలా జెన్యూన్ రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసే సినిమా. మాకు అప్పుడే అర్థమైంది అందరూ ఎంజాయ్ చేస్తున్నారు మా సినిమాని అని. ఈరోజు మార్నింగ్ కూడా సప్తగిరి వచ్చి మళ్ళీ ఇక్కడ ఐమాక్స్కి వచ్చి ఈరోజు చూస్తున్నాను. చాలా చాలా హ్యాపీ అండి. మేము ఏదైతే ఫీల్ అయ్యామో అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. సో మే టీమ్ అంతా అయితే ఫుల్ ఫుల్ హ్యాపీ అండి మేము.
సో మీ అంటే ఓవరాల్గా టీమ్ పర్ఫార్మెన్స్ అంతా బాగుంది, బట్ మీ మీ పర్ఫార్మెన్స్కి ఇంకెక్కువ ఎలివేషన్ దొరుకుతుంది కదా అన్న, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీ పేరు గట్టిగా వినిపిస్తుంది అన్న దానికి.
డెఫినెట్లీ ఒక లీడర్ రోల్ రావడం నా నిజంగా నా లక్ అండి. అది అంతే ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. నా స్కిల్స్ చూపించడానికి స్కోప్ దొరికింది నా రోల్లో. సో రియలీ గ్రేట్ఫుల్ నేను ఆ రోల్ చేసినందుకు.
ఓ అయితే ఇప్పుడు కొత్తగా నిహారిక గారు ప్రొడ్యూసర్గా అడుగుపెట్టారు కదా, సో ఫస్ట్ సినిమానే హిట్ అయిపోయింది. సో ఆమెతో మీ జర్నీ ఎలా అనిపించింది అన్న?
అంటే ముందు కూడా ఎప్పుడో చెప్పానండి, ఆవిడ చాలా ఫ్రీగా ఉంటారు మా అందరితో కూడా. నిజంగా ప్రొడ్యూసర్ అన్నట్టు ఉండరు, ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలా ఉంటారు. అండ్ మా అందరికీ కూడా చాలా మంచి ఆపర్చునిటీ ఇచ్చారండి. మాకు స్ట్రాంగ్ బేస్ అనేది క్రియేట్ చేశారు ఈ సినిమాతో. నిజంగా కూడా ఈ యాక్చువల్లీ మాకే కాదు, కొత్త టెక్నీషియన్స్కి, వేరే కొత్త క్యారెక్టర్స్ చేసిన వాళ్ళకి ఈ మూవీ ఉందని చాలా గర్వంగా చెప్పుకుంటాం రేపు అందరికీ కూడా. So we're all really happy అండి.
అలా ఇప్పుడే చూసాను committee kurrollu సినిమా అయితే చాలా చాలా బాగుంది. మన ఊర్లో మన గల్లీలో జరిగే స్టోరీ, ఒక పది మంది committee kurrollu కలిస్తే ఎలా ఉంటది, దేవుడి జాతరలప్పుడు కానీ పండగలప్పుడు కానీ committee kurrollu చేసే హడావిడి, ఫ్రెండ్స్ ఊర్లో ఉండే ఒక కులం మతంతో సంబంధం లేకుండా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉంటారనేది విలేజ్లో జరిగే స్టోరీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మెయిన్గా చెప్పాలంటే ప్రొడ్యూసర్ గారు నిహారిక గారు బ్లాక్ బాస్టర్ కొట్టేశారు. ఒక ఇంత మంచి స్టోరీని తీసుకొని మంచి సక్సెస్ అయితే వచ్చిందనమాట. ప్రతి ఒక్కళ్ళ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ చిన్న చిన్న మూమెంట్స్ కూడా చాలా బాగా చెప్పారనమాట. అసలు చూస్తుంటే మనకి మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. అంత మంచిగా తీశారు డైరెక్టర్ గారు వంశీ గారు. నిజంగా మీరు ఒక కమిటీ కుర్రోడే, మీరు ఒక విలేజ్ వాళ్ళే, ఆ విలేజ్ వాళ్ళే ఇలాంటి సినిమా తీయగలరనమాట. సో ఇది ప్రతి ఊరు ఊరికి వెళ్ళాలన్నమాట. ప్రతి ఊర్లో ఈ షో పడాలి, అప్పుడే చాలా మందికి రీచ్ అవుద్ది. ఒక మంచి బంపర్ హిట్ కొట్టారనమాట. అందరు థియేటర్కి వచ్చి చూడండి. ప్రొడక్షన్ వాల్యూ చాలా చాలా బాగున్నాయి. మెయిన్ సందీప్ సరోజ్ అన్న, మీరు ఇచ్చిన క్లైమాక్స్ ఎమోషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. రాజకీయాల గురించి కానీ ఊర్లో రాజకీయాల గురించి కానీ సందీప్ సరోజ్ అన్న ఒక మంచి హీరో అవుతున్నాడు. మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అనమాట. ఆయన అయితే చాలా చాలా బాగా చేశారు. అందరు థియేటర్కి వచ్చి చూడండి. Thank you so much.
భయ్యా Committee Kurrollu నిజంగా చాలా అంటే చాలా ఏడిపించేశారు. మా పాత జ్ఞాపకాలన్నీ నిజంగా చాలా గుర్తొచ్చాయి నాకైతే. ఎందుకంటే ఊర్లో ఎలక్షన్స్, ఆ గొడవలు, ఆ జాతరలు, పండగలు, వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ నాకైతే. సినిమా చూస్తున్నాను సేపు అరే ఆ టైంలో మనం చేసినవన్నీ గుర్తొచ్చాయి నాకైతే. ఒక్కొక్కరు క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది బ్రో. అంటే జెన్యున్గా క్యారెక్టరైజేషన్ క్రియేట్ చేయడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. బట్ ఈ సినిమాలో లీడ్ రోల్ ప్లే చేసిన సందీప్ సరోజ్ బ్రో అయితే వేరే లెవెల్ చేశాడు అసలు. నిజంగా ఆయన ఒక లీడ్లో ఎలా అయితే కంటెంట్ చూపించాలి, ఎక్కడ బోర్ పట్టించకుండా ఎలా మెయింటైన్ చేయాలి అనేది వేరే లెవెల్ చేశాడు అసలు. నేనైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి బ్రోకి. ఖచ్చితంగా ఈ ఒక్క మాట అయితే చెప్పగలను, టాలీవుడ్లో రాబోయే హీరోల్లో తను ఒకడు. ఖచ్చితంగా తన స్టాండర్డ్స్ని మించి యాక్ట్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా అతనికి మంచి రోల్స్ వస్తాయి. ఇంకా ప్రసాద్ బ్రో వేరే, అందరూ వేరే అంటే వేరే లెవెల్ అసలు. మ్యూజిక్ ఉంటుంది బ్రో, కుమ్మేశారు అసలు, ఎరగ తీశారు మ్యూజిక్ అయితే, ఏడిపించేశారని అయితే చెప్పాలి. సో దయచేసి థియేటర్కి రండి, do support. Thank you.
Hi అండి. నమస్తే అండి. ఆహ్, 'committee kurrollu' సినిమా చాలా బావుంది. డైరెక్టర్ చాలా బా తీశారు. ఆహ్, ప్రతి సీన్ గూడా ఎలా ఉందంటే ఆహ్, మీరు చిన్నప్పుడు లైఫ్ చూయించారు గదా! నాకు నా చిన్నతనం రోజులు గుర్తొచ్చాయి. ఆహ్, అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ సినిమా చూస్తుంటే నేచురల్‌గా నిజంగా మన లైఫ్‌లో మనం ఇలానే ఉన్నాము. మేము ఫ్రెండ్స్ అందరం గూడా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత గెట్ టుగెదర్ పెట్టుకున్నాము. ఇంకా ట్వం ట్వంటీ ఇయర్స్ అంటే అందరం గూడా చాలా పెద్దగా అయ్యాం కదా! ఇప్పుడు మీరు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మీరెలా అయితే కలిసారో అలా మేము కలి కలిసాము. కలిసిన తర్వాత మన ఊరికి ఆహ్, ఏదైనా చెయ్యాలని చెప్పి ఒక అక్షయ సేవా సంస్థ అని పెట్టి ఆహ్, మేము సర్వీస్ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. నిజంగా ఆహ్, ప్రపంచంలో అన్నిటికన్నా గొప్పదేంటంటే స్నేహబంధం. ఆ స్నేహం అనేది మాత్రం చాలా బాగా చూయించారు. సినిమా చాలా చాలా బావుంది. ప్రతి ఒక్కళ్ళు చూడండి. దానిలో అంతా మంచే ఉంది. ఎక్కడ చెడు లేదు. ప్రస్తుతం రాజకీయాల్లో ఎలా అయితే ఉందో అది కూడా అలానే ఉంది. యూత్ రాజకీయాల్లోకి రావాలి. ఈ సినిమా చూసి చాలా మంది మారాలని మనసారా కోరుకుంటున్నా. టీమ్ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలండి.
అందరూ కూడా committee kurrollu మూవీని చూడండి తప్పకుండా. దీంట్లో డైరెక్షన్ కానీ, మ్యూజిక్ కానీ, అందరు యాక్టింగ్ కూడా చాలా బాగుంది. అసలు లెవెన్ మెంబర్స్ కూడా హీరోస్ లాగే అనిపించారు. ఎ- ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది. అందరూ బాగుంది, అందరూ watch.
చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడుండే రీసెంట్ టైంలో పిల్లలు ఎవరు మేము ఎంజాయ్ చేసినట్లు కానీ వాళ్ళు ఎంజాయ్ చేసింది లేదు. ఆ నైంటీస్ అండ్ ఎయిటీస్ కిడ్స్కి అయితే చాలా మంచి మూవీ. అండ్ ఇప్పుడు పిల్లలకైతే ఇది చాలా ఒక ఎగ్జాంపుల్ మూవీ అండి. చాలా మంచిగా తీశారు మూవీ అయితే, ప్రతి ఒక్కరూ చూడొచ్చు.
చాలా బాగుందండి సినిమా. డైరెక్టర్ గారి టేకింగ్ చాలా బాగుంది. అట్లాగే ఆర్టిస్టులు కూడా అందరూ బాగా చేశారు. మ్యూజిక్ అయితే ఎరగదీస్తారు, సూపర్. మంచి బ్లాక్ బస్టర్ మూవీ. చాలా మంచి ఎమోషన్. నేను నా చిన్నతనానికి వెళ్ళిపోయాను. నా ఫ్రెండ్ సర్కిల్, నా చిన్నతనం, ఆ టెన్త్ క్లాస్ కానించి నా జర్నీ అంతా సినిమా చూస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది. Thank you.